నువ్వేం చేయడంలే, జీతం కావాలంటే ఎట్లా? కొంచెం లీవ్ పెట్టుకోండి, అంతా ఆమె చూసుకుంటా ఉంది. మీ దగ్గర నుంచి హెల్త్ బాగాలేదు ఇంకొకటి అంటే, మీకు హెల్త్ బాగాలేకుంటే పిల్లలకు అన్యాయం జరుగుతుంది కదా. అల్లే ఊరికి అట్లా వచ్చి తూతు మంత్రంగా జీతం కావాలంటే కాదు, ఏదైనా చేసే పనిలో న్యాయం ఉండాలా. డ్యాన్స్ ఎవరు? లీగల్ మెట్రాలజీ ఎవరండి? రాలేదా? ఏ డిఎస్ఓ గారు ఏంది మీరు చెప్తే ఎట్టా, వచ్చిందా రాలేదా అనేది ఇంపార్టెంట్. ఇక్కడ చిన్న పొరపాటు జరిగినా మీ ఉద్యోగాలు పోతాయి తల్లి.
సార్
అందరూ అప్పుడే వచ్చేసారా పిల్లలు?
సార్ నమస్తే సార్.
బాగున్నావా?
బాగున్నాను మేడం గారు నమస్తే మేడం.
ఈ నెల ఏమేమి ఇచ్చారు?
ఈ నెల ఇది ఇచ్చాను సార్, మిల్క్ ఇచ్చాను, ఎగ్స్ ఇచ్చాను, రైస్ కిట్లు ఓబి అంటే ఓబి ఉన్న మ్యాక్స్ సార్ ఇచ్చాను.
మిల్క్,
అది రైస్ కిట్ ఒకటి ఉంది, లాక్టేటింగ్ ఉంది సార్, ఇద్దరు సార్ ప్రెగ్నెంట్ ఇద్దరు, లాక్టేటింగ్ ఇద్దరు.
లాక్టేటింగ్, ప్రెగ్నెంట్, ఓహో అంతే, నలుగురేనా?
ఇది రీసెంట్ నమోదు చేశాను సార్ 4వ తేదీకి.
ఇది పోయిన నెల పిల్లల
ఈ నెల 7 to 3 years 15 members,
7 months to 3 years.
3 years వీళ్ళకి 15 years eggs ఇచ్చాను, బాలామృతం ఇచ్చాను సార్.
రెంటెడా ఇది?
రెంటెడ్ సార్.
ఈ ఊర్లలో దొరకవా అమ్మా స్థలాలు?
సార్ రెంటెడ్ కొద్దిగా కష్టం సార్, ఇక్కడ దొరకాలంటే కష్టం. వీళ్ళది అండమాన్ సార్, వీళ్ళంటే వాళ్ళకి అక్కడ ఇల్లులు ఉన్నాయి కానీ ఇక్కడికి రారు వేగంగా అని చెప్పేసి ఇక్కడ నుంచి మరి కదలటం లేదు. అక్కడ మెట్లు కానీ ఇబ్బంది కానీ మరి తప్పదు. అస్సలు ఉండదు సార్ ఇక్కడ మనకి. ఒకవేళ దొరికినా సరే 3500 అలా చెప్తారు.
ఇదెంత? 2000?
2000 కాదు సార్, 1000.
1000. ఆ అమ్మాయి ఎవరు?
అది కూడా సార్.
నమస్తే చెప్పు.
నమస్తే చెప్పడం
మనిషిని చూద్దామనిలే. సూపర్వైజర్ ఎవరు?
వాళ్ళకి ఎగ్జామ్ నేను ఈ సెక్టార్కి ఇన్ఛార్జ్ సూపర్వైజర్ చేస్తున్నాను సార్. పక్కన మీ సెక్టార్ చేస్తున్నాను సార్.
మీది ప్రస్తుతానికి ఇన్ఛార్జ్.
ఇంకొక అమ్మాయి సార్, అక్కడ నా పక్కనే
ఆమెకి ఎన్ని సెంటర్లు ఉండేది?
ఆమెకి 26 సెంటర్లు సార్ ఇందులోన.
మీకు మొత్తం ఇప్పుడు 49 చూస్తున్నారు మీరు.
నాకు 23 సెంటర్లు సార్. అంటే అక్కడ ఎంఎస్పల్లి సెక్టార్ చూస్తున్నాను సార్, కానీ ఇక్కడ ఇన్ఛార్జ్ సూపర్వైజర్ కాబట్టి మేడం గారు నేను
అదేలేండి. మీ 26 సెంటర్లలో ఎన్ని విజిట్లు చేస్తారు నెలకు?
అంటే నెలకు 20 దగ్గర చేస్తాం సార్. నెల ఒక్కొక్కసారి రెండు సెంటర్లు ఒక్కొక్కసారి చేస్తాం సార్.
ఒక్కొక్కసారి విజిట్ చేస్తారా?
ఒక్కొక్కసారి మళ్ళీ ఆఫీస్లో వర్క్ ఉందంటే ఒకటి చేసి వచ్చేస్తాం సార్.
ఏం చూస్తారు మీరు?
వెళ్ళి అంటే అంగన్వాడీ సెంటర్లో PP1 PP అంటే ప్రీ స్కూల్ మెటీరియల్ అంటే PP1 PP2 books చూస్తున్నారా లేదా అన్నది చూస్తాం సార్. తర్వాత మెనూ పాటిస్తున్నారా లేదా అన్నది చూస్తాం సార్. పిల్లలు అసలు ఏం వాళ్ళని అడిగి కూడా ఏం తింటున్నారని చూస్తాం సార్. తర్వాత food టేస్ట్ చూస్తాం సార్. ముందు ఫస్ట్ వెళ్ళగానే వంటగదికి వెళ్తాను, అటెండెన్స్ చూస్తాను, food టేస్ట్ చూస్తాను సార్.
అటెండెన్స్, అనిమా అవి
ఏమ ఇక్కడ బుక్ ఉందనేది బుక్ ఇక్కడ ఉండాలి.
నేనైతే పిల్లల్ని అడుగుతాను ఏం చేస్తున్నారు. తర్వాత పరిశుభ్రత ఒకటి చూస్తాను సార్.
మెయిన్ ఎక్స్పైరీ డేట్ చూడాలా, that is very important.
ఎక్స్పైర్ డేట్ కూడా చూస్తాను.
ఎవరు?
లీగల్ మెట్రాలజీ ఎవరండి? రాలేదా? ఏ డిఎస్ఓ గారు ఏంది మీరు చెప్తే ఎట్టా? వచ్చిండ్రా రాలేదా అనేది ఇంపార్టెంట్. లీగల్ మెట్రాలజీ వాళ్ళు వే చూసుకోవాలి. ఇప్పుడు వస్తా నేను పెళ్ళి ఐదేమన్నా 9 అంటే 9కి రావాలండి.
వస్తాను చెప్పారా?
ఏమేమన్నా మేము వచ్చేది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి. డిపార్ట్మెంట్ ఫాలో కాకుంటే ఎట్లా? మాకు ఎప్పుడు ఏం అవసరం ఉంటుందో తెలియదు. ఇప్పుడు వే చేయాలా, ఎక్సైజు ఇవన్నీ ఎక్స్పైర్ డేట్ చెక్ చేసుకోవాలా, food సేఫ్టీ వాళ్ళు ఇదంతా ఉన్నారు. సరే అది డ్యూటీస్ అండి. మేము వచ్చినప్పుడు ఫాలో అయ్యి ఎన్ని టక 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 చేస్తే మేము 10 నిమిషాల్లో సెంటర్ నుంచి బయటికి పోతాం. అన్నీ మేము చూసుకుంటే అరగంట పట్టింది ఒక సెంటర్. ఎక్స్పైరా దాలా తీసుకురా బయట ఎన్ని ఉన్నాయి? నేను అదే చెప్పింది మీకు సూపర్వైజర్ గారు. ఎన్ని? డిఎం గారు వచ్చారు.
డిఎస్ఓ గారు ఉన్నారు.
డిఎం గారు, డిఎం గారు
డిఎంసిఎస్ కాన్ఫరెన్స్ సార్.
ఏ రాలేదా?
డిఎం రాలేదు అంటే నేను జేసీ గారు మెసేజ్ పెట్టారు సార్. ఆయనకి రీజనల్ కాన్ఫరెన్స్ ఒకటి ఉంది సార్, ఏర్పాట్లు ఉంటారు.
సరే లోకల్ ఎమ్మెల్యేస్ పాయింట్ వాళ్ళు ఎవరో ఒకరు ఫాలో చేయాలా, రావాలా?
సోంపేట వాడు సార్.
ఇప్పుడు ఎక్స్పైర్ డేట్ వచ్చాయి, ఏంది సొల్యూషను?
అదే కదా ఇప్పుడు ఆయన అదే ఆయనే కనీసం ఆయన రాకపోతే ఆయన
వాళ్ళు డిఎం వాళ్ళు చూడాలి డిపార్ట్మెంట్ మీద. అందుకే చెప్పాను ఏప్రిల్ మే జూన్ జూలై అయిపోయింది.
ఇది అయిపోయింది మార్చి, ఇది మార్చి.
ఎన్ని ఉన్నాయి ఇలా?
అదొకటి సార్, అదే రూట్ సార్.
ఒకటేనా? పడేసి బయట అమ్మా చూసుకోండి మా. అందుకే నేను చెప్పింది మీకు
ఇది ఎక్స్పైర్ అయిపోయిందా
ఏమా ఎక్స్పైర్ అయిపోయిన పక్కన పెట్టండి. ఇది మార్చి, ఇది
ఎక్స్పైర్ డేట్ బండిలో పడే బయట పడేయండి.
బయటపడి
అది మీరు రాసుకోండి ఎక్స్పైర్ అని, వాళ్ళ ఆమె రాసుకోవాలా, మళ్ళీ ప్రాబ్లం రాకుండా.
అమ్మ? రాసుకుని తీసేయాలి, రాసుకుని తీసేయాలి.
మీరు మెయిన్ చెప్పేది అదే, నేను ఎక్స్పైర్ డేట్స్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలా, ఇది వెరీ ఇంపార్టెంట్.
సూపర్వైజర్ చెప్పేసి రాసుకుని తీసేసి దాంట్లో డిలీట్ తగ్గించుకోవాలి.
ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా మీ ఉద్యోగాలు పోతాయి తల్లి, అర్థం చేసుకోండి.
మీ దగ్గరకు వచ్చిన ముందు చెక్ చేసుకోండి అమ్మా,
పిల్లలకే ఇప్పుడు నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. వాళ్ళ ఇంట్లో ఏదన్నా ప్రాబ్లం అయ్యి ఏదన్నా నిన్నటి వస్తువు పొద్దున పొట్టు తిని వీడికి వచ్చి వామిటింగ్స్ అయిందనుకో, మిమ్మల్ని అంటారు.
మీకు అడుగుతారు అంతే.
ఎప్పుడు ఆ ఎక్స్పైర్ డేట్ దగ్గర మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఈ ఎక్స్పైర్ పెట్టడం వల్లే పిల్లలకి ఈ విధంగా అయింది.
మేము చెప్పాము సార్, డీలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్స్పైర్ డేట్లు చూసి తెచ్చుకోండి.
అది కాదు నేనేది, మీరు ఈడ చెకింగ్ వచ్చినప్పుడు, మీరు చెకింగ్ వచ్చినప్పుడు ఫస్ట్ మేడం ఫస్ట్
మరి ఉంది కదా.
మీరు చూడాల్సింది అదే.
చూడాల్సింది ఎక్స్పైర్ డేట్స్ మేడం.
అవును సార్, అవునండి.
అవి ఏమేమి ఉన్నాయో ఫస్ట్ ఇన్ ఫస్ట్. ఒకవేళ ఓ 15 రోజుల్లో అయిపోతుంది, కానీ మనకి నెల రోజుల వరకు స్టాక్ ఉండే పరిస్థితి ఉంది. వేరే సెంటర్లలో మేనేజ్ చేసుకొని వాళ్ళు ఆ సూపర్వైజర్ చూసుకోవాలి ఇవన్నీ, అవి వాళ్ళకి ఇవ్వడము అట్లా అన్నీ చేసుకోవాలి, లేదంటే ఇబ్బంది వస్తుంది.
అంతే సార్, అవును సార్.
మీరు చాలా చిన్నగా తీసుకుంటారు.
ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను
మనం ప్రతి ఒక్కటి సూక్ష్మంగా ఆలోచించాలా, ఆ సూక్ష్మంగా చూడాలా. ఏమాత్రం మనం పొరపాటు చేసినామంటే అది పెద్ద ఇష్యూ అవుతుంది, రాష్ట్రం అంతా ఉడుకుతుంది.
సార్. అవును సార్, సూపర్వైజర్స్ కూడా మీటింగ్ తీసుకుందాం
అది మీ ఇష్టం. ఆ తర్వాత జాగ్రత్త. ఎంతమంది ఉన్నారమ్మా?
సార్. 12 మంది, 10 మంది వచ్చారు.
పద లోపలికి పోతాను. రెంట్ హౌస్ అమ్మా ఇది.
అవును సార్.
ఎవరు హెల్పరు?
సార్ అది
రమ్మన్నాను. మీరేనా ఇక్కడ? మరి మీరు రాకుండా బయట ఏం చేస్తున్నావు తల్లి? లోపలికి వచ్చి ఏమేమి అడుగుతారు, ఏంది ఏంది నువ్వు కదా, ఆమె ఆయమ్మ చూసుకుంటా ఉంది. హెల్త్ ప్రాబ్లమా? సరే,
లైటింగ్ ఇంతేనా?
అంతే సార్.
చలో.
మీరు రాలేదా ఈ మధ్య ఇక్కడికి?
వచ్చాను సార్, 3 మంత్స్ అయింది వచ్చి. వచ్చాను మేడం సార్. జూలై నెలలో, జూన్ నెలలో జాయిన్ అయ్యాను సార్ ఇక్కడికి.
మరి నెలకు ఒక విజిట్ అన్న ఉండాలండి ఖచ్చితంగా.
వచ్చినప్పుడు సంతకాలు పెట్టాలి కదమ్మా.
నెలకు ఒక విజిట్ అంటే ఇన్ఛార్జ్ ఆమె అయినా కానీ మీరు ఏదో ఒక మార్గం చూసి
విజిట్ బుక్ ఇవ్వమ్మా, విజిట్ బుక్ చూ.
నాకు నెలకు ఒక విజిట్ అన్న ఉండాలా ప్రతి సెంటర్. నేను అసలు 2 విజిట్లు చెప్తా, 20, 25 సెంటర్, 25 సెంటర్లు ఉన్న వాళ్ళకు 2 విజిట్లు ఉండాలి ఖచ్చితంగా అని చెప్తాం. లేకుండా ఉంటే చూడు, ఈ పాల కాడ ఎక్స్, ఎక్స్ కాడ పాలు ఏంటంటే అది రాసి పెట్టినారు. అది ఎవరు చూడాలా వాళ్ళకి? చూడండి, పాలు కాడ ఎగ్స్ రాశారు.
అమ్మ గుడ్డేయమ్మ.
ఇక్కడ ఇలా హెడ్డింగ్ పెట్టుకున్నాం మేడం.
అటుపక్క సార్ అటు అయిపోయింది.
అమ్మా ఈడ పాలుంది, పాలు ఉండాలా, ఎగ్స్ కాడ ఎగ్స్ ఉండాలా.
ఉంది కదా హెడ్డింగ్ నువ్వు పెట్టుకో.
ఎగ్స్ కాడ మీరు రైస్ రాసినారు, బాలామృతం కాడ ఇంక ఏంటి ఏంటి రాసి పెట్టినారు. మీరు మళ్ళీ సపరేట్ ఈడ రాసుకున్నారు. ఈడ ఉంది కదా మీకు, ఈడ ఉన్నాయి కదా పేర్లు, మళ్ళీ మీరు ఈడ పేర్లు రాయాల్సిన అవసరం ఏముంది?
ఇక్కడ పిల్లలకి
ఇప్పుడు సపరేట్ పేరు రాశారు మళ్ళీ ఎగ్స్ రైస్ అని, ఈడ ఉంది కదా ఆల్రెడీ. వంట బాగానే ఉంటుందా? పిల్లలు బాగా తింటారా? బాగా వస్తున్నారు అందరు రెగ్యులర్గా?
ఇది కూర్చో.
ఏమయ్యా సరిపోయిందా?
నిన్న
నేను సాయంత్రం వచ్చాయంటలే. సరే, నిన్న సాయంత్రం వచ్చినట్టు కరెక్ట్గా ఉన్నాయా లేవో చూడు. ఎన్ని వచ్చాయి నిన్న? ఇది ఎంటర్ చేయాలమ్మా మీరు. ఎంటర్ చేసుకోండి ఎప్పుడెప్పుడు. రైమ్స్ వస్తాయా?
ఏం సార్ చాలు ఎవరికి వచ్చు చాక్లెట్లు
ఏం వస్తుంది చెప్పు చెప్పు, ఏం
ఇక్కడ
చెప్పు.
గట్టి చెప్పాలి. డాన్స్ చేయండి.
Lucky man, lucky number two, two is two, two, look at two, look at two, look at two. All man, lucky man, lucky number three, three is free, free look at free look at free look at free. All man, lucky man, lucky number four, four is four, four look at four look at four look at four. All man, lucky man, lucky number five, five Drive, drive like a drive like a drive like a drive. All man lucky man lucky number six, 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 six like a six like a six like a six. All man lucky man lucky number 7, 8, 11, 11 like a 11 like a 11 like a 11.
Action dance.
ఒకటి.
All man lucky man lucky number 8, 8 is 5, 5 like a 5 like a 5 like a 5.
ఓయ్.
All man lucky man lucky number 9, 9 is lion, lion like a lion like a lion like a lion. All man lucky man lucky number 10, 10 is bun, bun like a bun like a bun like a bun.
బట్ట బట్ట ఏదైనా.
All man lucky man lucky number 0, 0 is hero, hero like a hero like a hero like a hero. All man lucky.
Okay, సాగు సరిపోయిందా? నువ్వేం చేయడంలే, జీతం కావాలంటే ఎట్లా? కొంచెం లీవ్ పెట్టుకోండి. అంతా ఆమె చూసుకుంటా ఉంది. మీ దగ్గర నుంచి హెల్త్ బాగాలేదు ఇంకొకటి అంటే, మీకు హెల్త్ బాగాలేకుంటే పిల్లలకు అన్యాయం జరుగుతుంది కదా. ఆ? లీవ్ పెట్టుకోండి ఆరోగ్యం బాగుపడేంత వరకు. అల్లే ఊరికి అట్లా వచ్చి తూతు మంత్రంగా జీతం కావాలంటే కాదు. ఏదైనా చేసే పనిలో న్యాయం ఉండాలా? ఆ పాప అన్ని ఆ పాప చూసుకుంటా ఉంది, అర్థమవుతా ఉంది ఆడ. Bye bye bye.